TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం గ్రహస్థితిగతులు గోచారరీత్యా ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో రవి బుధులు, అలాగే సింహరాశిలో కుజ కేతువులు, రాహువు కుంభరాశి, ఈ యొక్క మీనములో శని. ఇది గ్రహస్థితి. కాబట్టి దీన్ని బట్టి ఒక్కొక్క రాశి వారికి, ఈ ద్వాదశ రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి కుజకేతు గ్రహ ప్రభావాల వలన యాక్టివ్గా మీరుంటారు. నిద్ర రమ్మన్నా నిద్ర రాదు, పడుకుందామన్నా పడుకోరు. కాబట్టి ముందుకు మీరందరూ కూడా దూసుకొని వెళ్ళిపోతారు. మరి సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అందరితో కూడా వితండవాదాలు చేయడం అనేటటువంటిది చేస్తారు. అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ పనులన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకే టైంలో పనులు అవ్వవు, అలాగని వదిలేయకూడదు. అదేవిధంగా వ్యయంలో ఉన్నటువంటి రవి బుధుల వలన మీకు బుధాదిత్య యోగం ఉన్నప్పటికీ కూడా కారుల్లో మీరు వెళుతున్నప్పుడు కారుల్ని ఇస్తుంది. కారుల్లో మీరు వెళుతున్నప్పుడు చాలామందికి ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే పాటలు వింటూ మాట్లాడుతూ ఉంటారు, లేదా డ్రైవ్ చేస్తూ ఉంటారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్లు కూడా చాలామంది మాట్లాడుతూ ఉంటారు, గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అలా ఉండడం వల్ల ఎప్పుడూ ఒక 5 నిమిషాలు మాట్లాడినప్పటికీ కూడా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీకు జాగ్రత్త అవుతుంది, నాకు అన్నీ తెలుస్తున్నాయి అని అనుకుంటారు. కానీ ఒక లిప్తపాటు క్షణంలో యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. అదే కుజకేతువులు పిశాచి యోగంలో ఉన్నారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా అంత అర్జెంట్ ఏముందండి ఆ మ్యాటర్లు. ఒకవేళ అర్జెంట్ అయినా సరే మనం ఆగి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందో అప్పుడు చూసుకుంటాం. కాబట్టి ఈ రకంగా మరీ పీకల మీదకి వచ్చేటటువంటి ఫోన్స్ తప్ప మామూలుగా అమ్మ చేసింది మొగుడు చేశాడు ఇలాంటి చెత్త ఫోన్స్ అన్నీ కూడా ఫ్రెండ్స్ చేశారు, ఇలాంటి చెత్త ఫోన్స్ కనుక ఎత్తినట్లయితే సబ్ కాన్షియస్ మైండ్లో మీకు తెలియదు.
ఒక డాక్టర్గా నేను చెప్తున్నాను, ఒక ప్రొఫెసర్గా నేను చెప్తున్నాను, మీకు వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ధర్మను గుద్దేస్తుంది. సబ్కాన్షియస్ మైండ్ మనకు తెలియదు, మన కంట్రోల్లో ఉండదు. కాబట్టి యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పరిహారాలు వచ్చేసరికి ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే ప్రత్యంగిరా మంత్రాన్ని జపం చేయండి. పేదవాళ్ళకందరికీ, అనాథ పిల్లలకి అందరికీ కూడా సహాయం చేయండి. అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.